ఎవరైనా ఎన్నికలు వస్తే ఎంత భయంగా ఉంటారంటే, ఎంత అసలు తొందరగా ఎంత టైం ఇచ్చినా వాళ్ళకి సాలదనమాట. ఎన్ని నెలలు ఉన్నా సాలదు. ఎన్ని ఎన్ని ఐదేళ్ళు వాళ్ళు ఎంత కష్టపడినా లాస్ట్ చివరి వన్ మంత్లోనే ఆ వాళ్ళకి ఆ ప్రచారమే చాలా ఇంపార్టెంట్ అని అందరికీ తెలుసు. కానీ ఆ వన్ మంత్లోనే వాళ్ళు ప్రజలకి ఏం చేయబోతున్నారు, మేము ఏమి ఇవ్వగలం, మా మా పార్టీ వస్తే మేము ప్రజలకి ఏం చేస్తాము అనేది, ఏం అభివృద్ధి చేస్తాం, రాష్ట్రాన్ని ఎలా కాపాడతాం అనేది చెప్పుకుంటారు. కానీ ప్రజలకు ఏం చేస్తారని చెప్పుకుంటారు. కానీ అలా కాకుండా ఈ కూటమి చంద్రబాబు నాయుడు ఫస్ట్ ఏమో వాలంటీర్స్ మీద పడ్డారు, మళ్ళీ అసలు మళ్ళీ బాధ అసలు ఎన్ని ఎన్ని చేసి ఫెయిల్ అయ్యాడో తెలుసు. లాస్ట్కి ఎలక్షన్లు దగ్గరకు వచ్చే కొద్దీ ఈ టెన్షన్ ఎలా ఉంటుంది. వాళ్ళు పెట్టిన కూటమి మేనిఫెస్టోలో ఆల్రెడీ బీజేపీ తప్పుకుంది, ఇంకా జనసేన టీడీపీ కలిసిన ఆ మేనిఫెస్టోలైనా ప్రజల్లోకి తీసుకెళ్ళి మేము ప్రజలకి ఇది చేస్తామని చెప్పే చెప్పకోకుండా ఆ టైంనంతా వృధా చేసుకొని అదేందో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పెట్టుకొని, అది ఆల్రెడీ బీజేపీ చే అది బీజేపీ తీసుకొచ్చిన చట్టం అని అందరికీ తెలుసు. అది ఇంకా చట్టం కూడా కాలేదు, అది ఇంకా ప్రాసెస్లోనే ఉంది. ఆల్రెడీ అసెంబ్లీలో మద్దతు కూడా ఇచ్చారు ఈ టీడీపీ వాళ్ళు. ఇది ఇంకా సర్వే చేస్తూనే ఉన్నారు. ఆల్రెడీ సర్వే చేసి ఆల్రెడీ ఒరిజినల్స్ తీసుకున్న వాళ్ళు ఎవరూ మాట్లాడలేదు. దానికి ఫర్ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ చంద్ర పవన్ కళ్యాణ్ మంగళగిరిలో భూములు కొన్నాడు, బాలకృష్ణ వైజాగ్లో భూములు కొన్ని వాళ్ళకి ఒరిజినల్సే ఇచ్చారు. వాళ్ళకి ఎక్కడ వాళ్ళని కూడా మోసం చేయలేదని జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు. అయినా కూడా వినకుండా ఆ ల్యాండ్ యాక్టింగ్ మీదే పడి ఏడ్చి టైం అంతా వేస్ట్ చేసుకున్నారనేది అందరికీ తెలుసు. దీని మీద ప్రజలకు కూడా విరక్తి పుట్టింది. చంద్రబాబు నాయుడు ప్రసంగాలు, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఆ ల్యాండ్ యాక్టింగ్ మీద చేసిన ప్ర ఆ దుష్ప్రచారాన్ని, ఇదంతా ఈ దిక్కుమాలిన ఐడియా ఇచ్చిందంతా ఈ ప్రశాంత్ కిషోరేనా? ఆ ప్రశాంత్ కిషోర్ అంటూ ప్రశాంత్ కిషోర్ పైన టీడీపీ నాయకులు, సీనియర్ నాయకులు, టీడీపీ నేతలు, నాయకులు అంతా కూడా ఫైర్ అవుతున్నట్టు తెలుస్తుంది. ఈ దిక్కుమాలిన వెధవ యాడున్నాడు, బయటికి రాలేదు ఎందుకు, బయటకు వచ్చి ఎందుకు మాట్లాడు, ఇప్పుడు మా టీడీపీ పార్టీ గెలుస్తుందని ఎందుకు వచ్చి బయటకు వచ్చి చెప్పడం లేదంటూ ఈ ప్రశాంత్ కిషోర్ మీద టీడీపీ నాయకులు అంతా ఫైర్ అవుతున్నట్టు తెలుస్తుంది. మరి చూడాలి జూన్ నాలుగు తర్వాత ప్రశాంత్ కిషోర్ మరి పరిస్థితి ఏంటో.